ప్రపంచంలోని ప్రతి ఒక్క దేశానికి వాటి వాటి సొంత నియమ నిబంధనలుంటాయి. చాలా దేశాల్లో చూస్తే గనక ఒక దేశానికి మరో దేశానికి పోలిక చూస్తే కొన్ని చట్టాలు కామన్గా ఉంటాయి. కానీ ప్రపంచంలో ఒక దేశానికి సంబంధించిన నియమ నిబంధనలు ఇతర దేశ ప్రజలను ఆశ్చర్యపరుస్తాయి. ఇప్పుడు మనం ఏ దేశం గురించి మాట్లాడుతున్నామో మీకు అర్థమై ఉంటుంది. ఎస్, అదే సౌదీ అరేబియా. ఆ దేశంలో వింత వింత నియమాలుంటాయి. ఆ నియమాలతో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది ఆ దేశం. మరి మీరు కూడా ఈ దేశానికి సంబంధించిన కొన్ని వింత నిజాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే నేటి వీడియోలో సౌదీ అరేబియా యొక్క కొన్ని ఆశ్చర్యకరమైన వాస్తవాల గురించి మేము మీకు చెప్పబోతున్నాం. సౌదీ అరేబియా యొక్క వింత చట్టాల గురించి తెలుసుకోవడానికి ముందు దాని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏమున్నాయో చూద్దాం. సౌదీ అరేబియా ఇరవై ఒక్క లక్షల నలభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఉంటుంది. వైశాల్యపరంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం. సుమారు రెండు వందల యాభై వేల చదరపు మైళ్ళ వైశాల్యంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారిగా పరిగణించబడుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు క్షేత్రం కూడా సౌదీ అరేబియాలోనే ఉంది. సుమారు నలభై ఏడు లక్షల స్విమ్మింగ్ పూల్స్ను నింపగలిగేంత చమురు ఇందులో ఉందని అంచనా. ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్స్ను నీళ్లతో నింపడం చూస్తాం, కానీ స్విమ్మింగ్ పూల్స్ని ఆయిల్తో నింపే పరిస్థితి ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రధాన నీటి వనరు కూడా లేదు. మంచు కురవడం అనేది ఇక్కడ చాలా అరుదైన విషయం. సముద్రపు నీటిని వివిధ ప్రాసెసర్ల నుండి త్రాగడానికి విలువైనదిగా చేసుకుంటుంది ఈ దేశం. అందుకే నూనె కంటే నీరు ఇక్కడ చాలా ఖరీదైంది. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు కూలీలుగా పనిచేయడానికి ఇక్కడికి వస్తారు. ఇందులో ఎనభై శాతం మంది కార్మికులు పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశం వంటి దేశాలకు చెందినవారే. ఇతర దేశాల మాదిరిగా ఇక్కడ ఉండదు. ఇతర మతాల వారికి ఈ దేశంలో పౌరసత్వం తీసుకునే హక్కు లేదు. అంతేకాదు, ఇక్కడ చాలా ఇళ్లు ముస్లింలవే. ఇస్లాం ప్రకారం ఇతరులు ఎవరూ పవిత్ర నగరాలైన మక్కా, మదీనాలకు కూడా వెళ్లడానికి వీలు ఉండదు. ఇక్కడి చట్టం ప్రకారం కూడా పవిత్ర నగరాలైన మక్కా, మదీనాల మీదుగా ఏ విమానం కూడా వెళ్లడానికి వీలుండదు. ఇక ఇక్కడి చట్టాలు కూడా కఠినంగానే ఉంటాయి. సౌదీ అరేబియా పేరు వినగానే అందరిలోనూ ఒక్కో రకమైన భయం ఉంటుందనడంలో సందేహం లేదు. ఇక్కడ బహిరంగంగా తల నరకడమో, బహిరంగంగా ఉరి తీయడం ద్వారా, రాళ్లతో కొట్టి చంపడం ద్వారా కానీ సౌదీ అరేబియా సర్కారు మరణశిక్షలను అమలు చేస్తుంటుంది. అత్యధికంగా మరణశిక్షలను విధించిన దేశంగా కూడా సౌదీకి ఓ రికార్డుంది. సౌదీ అరేబియాలో రాజ్యాంగం లేదు. ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ను రాజ్యాంగంగా భావించి షరియా చట్టాల ప్రకారం దేశాన్ని నడుపుతున్నారు. ఇస్లాంలో మద్యం సేవించడం నిషిద్ధం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అందువల్ల ఈ దేశంలో మద్యం కొనడం, అమ్మడం, తాగడంపై చాలా కఠినమైన నిబంధనలున్నాయి. ఇక ధూమపానం విషయానికి వస్తే ఇది రెండు వేల పన్నెండులో పూర్తిగా నిషేధించబడింది. మహిళల విషయంలోనూ కఠిన చట్టాలు చేశారు ఇక్కడి వారు.
ఒకప్పుడు మహిళలను డ్రైవింగ్ చేయడానికి కూడా అనుమతించేవారు కాదు. అలాగే చాలా ఏళ్లుగా ఇక్కడి మహిళలు గార్డియన్ లేకుండా ఇంటి నుంచి బయటకు వచ్చేవాళ్లు కాదు. నేడు ఈ నిబంధనల్లో చాలా మార్పులొచ్చాయి. అయితే ఇప్పటికీ సౌదీ మహిళలు తమ స్వంత ప్రత్యేక బ్యాంకు ఖాతాను తెరిచే పరిస్థితి లేదు. ఒకవేళ వారు ఖాతా తెరవాలనుకుంటే వారు వారి పురుష సంరక్షకుడి అనుమతి తప్పనిసరిగా అవసరం. ఈ రోజుల్లోనే ప్రతి దేశంలోనూ స్త్రీవాద నినాదాలు చేస్తూ మహిళలకు హక్కులు కల్పిస్తున్నారు. కానీ సౌదీ అరేబియాలోని మహిళలు తమ ఇష్టానుసారంగా జీవించలేకపోతున్నారనడానికి ఇలాంటి ఎన్నో ఉదాహరణలు మనకు కనిపిస్తాయి. సౌదీ అరేబియా మహిళలు తమ భర్తలకు విడాకులు ఇవ్వలేరు. ఒక వ్యక్తి తన భార్యకు ఎటువంటి చట్టాలు అవసరం లేకుండా ఆమెకు చెప్పకుండానే విడాకులు ఇవ్వచ్చు. కానీ ఒక మహిళ తన భర్తకు విడాకులు ఇవ్వడానికి ప్రయత్నిస్తే మాత్రం అది చాలా సమస్యలను తెచ్చిపెడుతుంది. మొదటిది, కట్నం తీసుకున్న భర్త విడాకులను అంగీకరిస్తేనే ఆ మహిళకు విడాకులు వస్తాయి. అలాగే భర్త తన భార్యపై గృహహింస, లైంగిక వేధింపులు లేదా ఏదైనా మానసిక శారీరక వేధింపులకు పాల్పడితే అప్పుడు విడాకులు వస్తాయి. అయితే ఇందులో ఒక షరతు కూడా ఉంది. మహిళ చెప్పేది నిజమని వారు సాక్ష్యం చూపించాలి. మరొక విషయం ఏంటంటే ఖురాన్ ప్రకారం చాలా నిర్ణయాలు కోర్టుల్లో తీసుకోబడతాయి. కాబట్టి చాలాసార్లు కోర్టులు కూడా విడాకులు ఇవ్వడానికి నిరాకరిస్తాయి. సౌదీ అరేబియాలో మహిళలు బహిరంగంగా తల నుంచి కాలి వరకు కవర్ చేసుకోవడం తప్పనిసరి అని మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. అయితే ఆ మహిళ హిందువైనా మరే ఇతర మతానికి చెందినదైనా ఆ మహిళ హిజాబ్, బురఖా లేకుండా బయటకు వెళ్ళకూడదు. అంతేకాదు, బురఖా చాలా వదులుగా సంప్రదాయబద్ధంగా ఉంటుందన్న విషయాన్ని మహిళలు గుర్తుంచుకోవాలి. ఆ మహిళను రెచ్చగొట్టేలా మరో మహిళ మాట్లాడకూడదు. అలా మాట్లాడితే ఆమెకు బహిరంగ అవమానం నుండి మరణశిక్ష వరకు ఎలాంటి శిక్ష అయినా కూడా అమలు చేసే అవకాశం ఉంది. పండుగలు, ధార్మిక విశ్వాసాల విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఫిబ్రవరి పద్నాలుగును ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇంకా ఆ రోజున వారి ప్రేమను తెలుపుకుంటారు. కానీ సౌదీ అరేబియాలో ఈ విధంగా ప్రేమను వ్యక్తం చేయడం, జీవిత భాగస్వామితో రొమాంటిక్ డేటింగ్కు వెళ్లడం నిషిద్ధం. నిజానికి సౌదీ అరేబియాలో ఉన్న వింత చట్టాల్లో వ్యాలంటైన్స్ డేను ఎవరూ జరుపుకోకూడదు. ఇక్కడి చట్టం ప్రకారం వ్యాలంటైన్స్ డే వారంలో ప్రేమకు సంబంధించిన వస్తువులను ఎవరైనా అమ్మితే వాళ్ళు కూడా శిక్షార్హులవుతారు. ఇది విని మీరు ఆందోళన చెందక్కర్లేదు. ఎందుకంటే ఈ రోజు మినహా సంవత్సరంలో ఏ రోజైనా మీరు మీ భాగస్వామితో రొమాంటిక్ డేట్కు వెళ్ళవచ్చు. ఈ విషయం తప్ప సౌదీ అరేబియా మరే ఇతర సంస్కృతిని అవలంబించడానికి అనుకూలంగా లేదని మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. సౌదీ అరేబియాలో ఇస్లాం మతం మాత్రమే ఉంటుంది. అందువలన ప్రతి ముస్లిం మతానికి చెందిన ప్రజలు ఇతర మతపరమైన స్థలాన్ని నిర్మించడానికి కూడా అనుమతించబడరు. అంతేకాక ఏ ముస్లిం కూడా తన మతానికి చెందని దేనిని ఇక్కడకు తీసుకురాలేడు. అంతేకాదు, సౌదీ అరేబియాలో ఒక ముస్లిం మరణిస్తే అతని మృతదేహాన్ని ప్రత్యేక విమానంలో వారి దేశానికి పంపిస్తారు. అయితే కొన్నేళ్ల క్రితం ఈ నిబంధనలో స్వల్ప మార్పు వచ్చింది. కొత్త నిబంధన ప్రకారం ముస్లిమేతరులను ప్రత్యేక శ్మశాన వాటికలో ప్రత్యేక అనుమతితో ఖననం చేసే రూల్ వచ్చింది.
సౌదీ అరేబియాలో పోర్న్ వీడియోస్ని పూర్తిగా నిషేధించారు. అంటే ఫోన్, ట్యాబ్లెట్, కంప్యూటర్ లేదా ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరంలో పోర్న్ వీడియోస్ కనిపించినా, అర్ధనగ్న వీడియోలు కనిపించినా కూడా వారికి కఠినంగా శిక్షలుంటాయి. నిజానికి సౌదీ అరేబియాకు వెళ్లే పర్యాటకుల ఎలక్ట్రానిక్ పరికరాలను అధికారులు ముందుగా పరిశీలిస్తారు. ఇతర దేశాలతో పోలిస్తే సౌదీ అరేబియాలోని నియమ నిబంధనలు ఇప్పటికీ చాలా పాతవే కొనసాగుతూ ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఏదైనా కొత్త దాన్ని స్వీకరించడానికి ఈ దేశానికి చాలా సమయం పడుతుంది. దాంతో సౌదీ ప్రభుత్వం అన్ని దేశాలతో పోలిస్తే చాలా వెనకే ఉంటుంది. క్రమంగా అక్కడ నివసిస్తున్న ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు అనుకూలంగా అనేక చట్టాలు చేయబడ్డాయి. అవన్నీ కూడా మహిళలను ఇబ్బందులకు గురిచేసేవే. బహిరంగ ప్రదేశాల్లో కుటుంబ సభ్యులతోనైనా కలివిడిగా తిరగకూడదు, రెస్టారెంట్లలో తినకూడదు. షరియా చట్టాల ప్రకారం వారసత్వ హక్కులు పొందలేరు. అన్నదమ్ములకు అందే మొత్తంలో మహిళలకు సగం మాత్రమే లభిస్తుంది. సౌదీలో మాత్రం ఆడవాళ్లు ఇలా వారు కొనే దుస్తుల్ని ట్రయల్ రూమ్కి వెళ్ళి చెక్ చేసుకోకూడదు. అక్కడ వారు అలా చేస్తే నేరం. ఆడవాళ్ళు అలా బయట చేయడం కుదరదు. మహిళలు బయట షాపుల్లో ఉండే ట్రయల్ రూమ్స్లో ఉండే బట్టలు వేసుకోకూడదని అక్కడ రూల్ ఉంది. అయితే మహిళలకు సౌదీ అరేబియా ఇటీవల ఒక ఫ్రీడమ్ ఇచ్చింది. అదేంటంటే స్టేడియంలో జరిగే క్రికెట్ పోటీలను మహిళలు చూసే అవకాశం కల్పించింది. అమ్మాయిలు స్టేడియంలకు వెళ్లేందుకు గతంలో అక్కడ అనుమతి ఉండేది కాదు. అక్కడి మహిళలు వారి కుటుంబ సభ్యులతో కలిసి కూర్చునేందుకు వీలుగా అక్కడి స్టేడియంలో త్వరలోనే మార్పులు చేర్పులు చేపట్టారు. ప్రస్తుతానికి అక్కడ మగవాళ్లకు మాత్రమే స్టేడియంలో ప్రవేశం ఉంది. అక్కడ అమ్మాయిలు పబ్లిక్లో స్విమ్మింగ్ చేయకూడదు. స్విమ్మింగ్ పూల్స్లో కేవలం అబ్బాయిలు మాత్రమే ఈత పడాలి. పబ్లిక్ జిమ్, పబ్లిక్ స్విమ్మింగ్ పూల్స్లో వీరికి అనుమతి లేదు. అయితే మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన జిమ్స్కు, పూల్స్కు మాత్రమే మహిళలు వెళ్లాల్సి ఉంటుంది. సౌదీ మహిళలు బహిరంగ ప్రదేశాల్లో తల నుంచి కాళ్ల దాకా బురఖా ధరించాలి. మహిళలకు సంబంధించిన ఏ భాగం కూడా బయటకు కనబడకూడదు. తమ శరీర భాగాలు ఎంతవరకు బయటకు కనబడాలో కూడా అక్కడ ప్రత్యేకమైన చట్టాలున్నాయి. మరి సౌదీ అరేబియాలో ఉన్న స్ట్రిక్ట్ రూల్స్ గురించి తెలుసుకున్నారు కదా. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.